ఈ రోజు కథ పేరు సన్యాసి రాజు అయితే. ఒక సన్యాసి ఉండేవాడు. ఆయన దేశ సంచారం చేస్తూ ఒకరోజు ఒక నగరానికి వెళ్ళాడు. అప్పటికే చీకటి పడటం వల్ల ఆ నగర ద్వారం మూసివేశారు. సన్యాసి తెల్లవారిన తర్వాతే పట్టణంలోకి వెళ్ళవచ్చునులే అనుకుని ఆ రాత్రికి అక్కడే నిద్రించాడు. దైవయోగం వల్ల ఆ రాజ్యాన్ని పాలించే రాజు ఆ రోజు స్వర్గస్థుడయ్యాడు. అతనికి సంతానం లేకపోవడం వల్ల బంధువులు, దయాదులు ఈ రాజ్యం నాకు చెందుతుందంటే నాకు చెందుతుంది అని తగులాడుకోవడం మొదలుపెట్టారు. చివరకు రేపు ఉదయం నగర ప్రధాన ద్వారం తెరవగానే మొట్టమొదట ఎవరైతే పట్టణంలోకి ప్రవేశిస్తారో అతడిని మహారాజుగా చేయాలని నిర్ణయించుకున్నారు. తెల్లవారగానే నగర ప్రధాన ద్వారం తెరుచుకుంది. సాధువు నిద్రలేచి నగరంలోకి ప్రవేశించాడు. వెంటనే పుట్టపుటేనుగు సన్యాసిని తొండంతో పైకెత్తి అంబారీలో కూర్చోబెట్టింది. ప్రజలందరూ జయజయధ్వానాలు చేశారు. సన్యాసిని బాజా భజంత్రీలతో ఊరేగిస్తూ రాజ్యసభకు తీసుకువచ్చారు. సన్యాసి ఆశ్చర్యంతో ఇదంతా ఏమిటి అని అడిగాడు. వారు, మహారాజా, ఈ రోజు నగరంలోకి మొట్టమొదట ఎవరు అడుగు పెడతారో వారినే మా ప్రభువుగా భావించి రాజ్యాధికారాన్ని వారికి అప్పగించాలని నిర్ణయించుకున్నాం. ఈ రోజు ముందుగా నగరంలోకి ప్రవేశించింది మీరే, అందుచేత మీరే మా మహారాజు అన్నారు. సన్యాసి స్నానాలు ముగించుకొని సేవకులను పిలిచి ఒక పెట్టె తెమ్మన్నాడు. సేవకులు పెట్టె తేవగానే తన కాషాయ వస్త్రములు, ఏకతారను అందులో ఉంచి రాజోచితమైన వస్త్రాలను ధరించాడు. ఆ పెట్టెకు తాళం వేసి దానిని భద్రపరిచాడు. ఆనాటి నుండి సన్యాసి రాజ్యాన్ని ఎంతో ప్రజారక్షకంగా పాలించసాగాడు. రాజ్యపాలనను భగవత్ కార్యంగా భావించి శ్రద్ధగా చేయసాగాడు. ఫలితంగా రాజ్యం ఎంతో అభివృద్ధి చెందింది. ప్రజల ఆదాయం పెరిగింది. రాజకోశాగారం సమృద్ధిగా నిండింది. ప్రజలు ఎంతో సుఖంగా ఉన్నారు. పొరుగు దేశపు రాజు ఈ విషయాలన్నీ తెలుసుకున్నాడు. సన్యాసికి రాజ్యాన్ని పాలించడం తెలుసు గాని యుద్ధం చేయడం చేత కాదు కదా అనుకున్నాడు. రాజ్యాన్ని ఆక్రమించేద్దామనుకుని దండెత్తి వచ్చాడు. సైనికులు సన్యాసికి పొరుగురాజు యుద్ధానికి వస్తున్నాడని చెప్పారు. సన్యాసి సరే రానియండి, యుద్ధం జరగదు అని చెప్పాడు. శత్రు సైన్యం మరింత దగ్గరకు వచ్చేసిందని సైన్యులు చెప్పారు. సన్యాసి నిశ్చితంగా ఉన్నాడు. కొంతసేపటి తర్వాత శత్రురాజు రాజమహల్ సమీపానికి వచ్చాడని తెలియజేశారు. సన్యాసి ఆ రాజు వద్దకు దూతను పంపి అతడు వచ్చిన కారణాన్ని తెలుసుకురమ్మన్నాడు. యుద్ధంలో రాజ్యాన్ని జయించి వశం చేసుకోవడానికి వచ్చానని శత్రురాజు సమాధానం పంపాడు. సన్యాసి రాజ్యాన్ని సాధించడానికి యుద్ధమే చేయవలసిన పని లేదన్నాడు. సైనికులను పిలిచి తన పెట్టెను తీసుకురమ్మన్నాడు. వారు అలానే తీసుకువచ్చారు. సన్యాసి ఆ పెట్టెను తెరిచి అందులోని కాషాయ వస్త్రాలను తీసుకున్నాడు. రాజయోగ్యమైన వస్త్రాభరణాలను త్యాజించి కాషాయ వస్త్రాలను ధరించాడు. ఏకతారను చేతిలో తీసుకుని శత్రురాజును రాజ్యసభకు పిలిపించి, ఇంతకాలం ఈ రాజ్యాన్ని నేను పరిపాలించాను, ఇప్పుడు నీ వంతు. ఇంతకాలం ఈ రాజ్యాన్ని పాలించేవారు లేరు కనుక నేను రాజుగా ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఈ సింహాసనాన్ని స్వీకరించు. వ్యర్థంగా యుద్ధాల పేరుతో అమాయకుల ప్రాణాలను తీయవలసిన అవసరం ఏముంది అంటూ నవ్వుమొహంతో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. శత్రురాజులకు రాజ్యాన్ని అప్పగించమని ఈ కథ ఉద్దేశం కాదు. సన్యాసిలాగా మనకు ఎదురైన పనిని భగవత్కార్యంగా భావించి ఫలాపేక్ష లేకుండా పనిచేయాలి. స్వార్థాన్ని త్యాజించాలి. అహంకార మమకారాలను వర్జించాలి అని ఈ కథ సందేశం.